లార్డ్.
యేసు రాజా, యేసు రాజా, యేసు రాజా ఆరాధన.
కీర్తనల గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. యెహోవా నెమ్మదితో పడుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేయుదువు. దేవుని యందు నమ్మిక ముంచిన నీవు ప్రార్థించి పడుకుంటున్నప్పుడు మీరు ఈ నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుని దయలో మీరు కాపాడబడుతున్నారని. దేవుడు తన అగ్ని కంచె వేసి తన ప్రజలను కాపాడగల శక్తిమంతుడు. యోబు గ్రంథం ఒకటో అధ్యాయంలో యోబు భక్తుని దేవుడు అతనిని అతనికి కలిగిన అంతటిని సమస్తమును తన ఇంటి వారిని కాచి కాపాడినట్లుగా చూస్తున్నాం. ఇంతగా అతను అభివృద్ధి పొందడానికి గల కారణం దేవుడు తన చేతుల కష్టార్జితాన్ని దీవుంట దీవించుట చేత అతడు బహుగా వర్ధిల్లెను అని వ్రాయబడింది. ఆ తర్వాత మాటలో అంటాడు, నేను ఒంటరిగా ఉండినను నీవు నన్ను సురక్షితముగా కాపాడబడుదువు. అనేక మంది ప్రపంచంలో దేవుని పిల్లల్లో కూడా కొంతమంది లోన్లీనెస్తో, ఒంటరితనంతో గడుపుతున్నారు. మీరు ఈ వాగ్దానం జ్ఞాపకం చేసుకోండి. ఎవరు మీకు తోడు ఎవరు మీకు తోడంటే దేవుని సన్నిధి మీకు తోడుగా ఉంది. మీరు ఒంటరి వారు కానే కాదు, మీ చుట్టూ ఆయన ఉన్నాడు. ఆయన యందు భయభక్తి కలిగిన వారి చుట్టూ ఆయన దూత కావలి ఉంటుంది. ఈ లోకంలో ఉన్న పరిస్ ఈ లోకంలో ఉన్న పరిస్థితులు నిన్ను కలవరపరుస్తాయి. కొందరు కలవరంతో పడుకుంటున్నారు, కొందరు వేదనతో, దుఃఖంతోనూ, బాధల్లోనూ, ఒంటరితనంతోనూ కృంగిపోయి నానా విధములైనటువంటి పరిస్థితులు వారిని డిస్టర్బ్ చేస్తుండగా ఒక డిస్టర్బ్డ్ మైండ్తో పడుకుంటున్నారు. కానీ భక్తుడు అంటున్నాడు, నేను దేవుని సన్నిధిలో నా భారము యెహోవా మీద మోపి ఉన్నాను కనుక నేనైతే నెమ్మదితో పడుకుంటాను. మీరు ఒంటరిగా ఉన్నారని అనుకుంటున్నారు, కానీ దేవుని సన్నిధి కాపుదల మీకుంది. ఆయన సన్నిధి దూత మిమ్మల్ని కాపాడుతుంది. కనుక మీరు సురక్షితంగా పడుకుని నిద్రపోయి మేలుకొని దేవుని స్తుతించే విధంగా దేవుడైన ప్రభు మిమ్మల్ని నిలబెట్టి స్థిరపరచి ఆయన సాక్షులుగా వాడుకొనుగాక. ఆమేన్. చిన్న కీర్తన పాడుకుందాం.
ఎస్ ఎస్
బాధలలో మంచి బంధువు అయినావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. బాధలలో మంచి బంధువు అయినావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. చీకటి బ్రతుకులో దీపము నీవై పాపములన్నీయో కడిగిన దేవా. చీకటి బ్రతుకులో దీపము నీవై పాపములన్నీయో కడిగిన దేవా. నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నీ బ్రతుకు దినములన్నీ నిన్ను వేడెదా, నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నే బ్రతుకు దినములెల్లా నిన్ను వేడెదా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. దైవజనమ, పరలోకమందున్న మా ప్రియతండ్రి, ఈ లోకంలో మేము జీవిస్తున్నప్పుడు మా ఆత్మీయ యాత్రలో అనుదినము నీ కృపను, నిరంతరము నీ దయను తలంచుకుంటూ నిన్ను స్తుతిస్తూ జీవించే కృపను మాకు దయచేయండి. మీ రెక్కల చాటున మమ్మల్ని కాచి కాపాడారు. ఇక ముందు కూడా మమ్మల్ని కాపాడబోతున్నారు. ఈ రాత్రి నెమ్మదితో పండుకుని సురక్షితంగా కాపాడబడినట్లుగా నీ అగ్ని కంచె వేసి మమ్మల్ని కాపాడండి. మీ చిత్తంలో కొనసాగే కృప మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రశస్త నామంలో వీరందరికీ చక్కని నిద్ర దయచేసి తెల్లవారి లేచే కృపను మాకిమ్మని క్రీస్తేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం నా పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు కృప మీకు తోడైండి నడిపించునుగాక. ఈ వాగ్దానం విని ఊరుకోవద్దు. వాగ్దానం విన్నాక ఆమేన్ చెప్పి ఇతరులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వారందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈ దేవుని మాటలు అనేకులకు చేరవేయండి. Good night. God bless you.